ఓం నమో నారాయణాయ నమః. ఓ మారు సత్యనిష్ఠుడు తన శిష్యులను తీసుకొని ఒక గ్రామానికి బయలుదేరాడు. పక్క గ్రామంలో మహాభారత సన్నివేశాలు భారతం జరిపిస్తున్నారు. సహజంగా మన భారతదేశంలో ఏ గ్రామంలో అయినా కొన్ని ముఖ్యమైన గ్రామాల్లో భార భారతం చెప్పడం అనేది ఇది ఒక సనాతన ధర్మంలో ఒక భాగంగా ఉండేది. ఇప్పుడు కూడా అలాగే ప్రతి గ్రామంలోనూ మహాభారతాన్ని పద్దెనిమిది రోజులు అనేక కార్యక్రమాలతో ప్రారంభిస్తారు. మొదట సనాతన ధర్మంలో ఆగమశాస్త్రంలో ఏం చెప్పబడిందో ఆ విధంగా ఆచరిస్తూ ఈ యొక్క భాగవతారిణి అలా భాగవతార్ అనేటువంటి వాళ్ళు భాగవ భగవద్గీతను మరియు మహాభారతాన్ని బాగా గ్రహించినటువంటి గాయకులు, అంటే కవి గాయక వైతాళికులు లాంటి వాళ్ళు వారు వారు ఇలా పద్దెనిమిది రోజులు మహాభారతాన్ని కథను చెబుతూ ఉంటారు. దానికి తగిన సన్నివేశాలను కూడా ప్రదర్శించడం జరుగుతూ ఉంటుంది. ఇది ప్రతి గ్రామంలోనూ మనం చూడవచ్చు ఈ భారతం అనేది. ఎందుకంటే మనది భారతదేశం, సనాతన ధర్మం, శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించినటువంటి ద్వాపర యుగం నాటి ఒక అద్భుతమైనటువంటి ధర్మ పరిరక్షణ. ఆయన ముందుగానే చెప్పారు కదా, భగవద్గీతలో చెప్పారు కదా, నేను ప్రతి యుగంలో కూడా అధర్మాన్ని నాశనం చేయడానికి నేను అవతారం ధరిస్తూ ఉంటాను, మానవ అవతారంలోనే వస్తాను. మానవులను ఉద్ధరించాలి అంటే మానవులలో ధర్మం తప్పినాడు, నీతి తప్పినాడు నేను ఉద్భవించి నేను జన్మి జన్మను తీసుకుని మానవుడిగా నా యొక్క కార్యక్రమం స్థితికారకం. అంటే శ్రీ మహావిష్ణు అంశమైనటువంటి స్థితికారకుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ధర్మ సంరక్షణార్థం ద్వాపరయుగంలో కృష్ణావతారంలో వచ్చారు. అందుకని ఈ భారతం అనేది ప్రజలందరికీ కూడా హృదయానికి ఒక అద్భుతమైన నైతిక విలువలను బోధించేటటువంటి సన్నివేశాలు. ఏది ధర్మం, ఏది అధర్మం, ఎందుకు కౌరవులు నశించారు, ఎందుకు పాండవులు చివరి వరకు అనేక కష్టాలు పడి తర్వాత రాజ్యాన్ని సంపాదించుకొని సుఖజీవనం గడిపారు అంటే, అధర్మం ఎప్పుడూ మొదట చెలరేగిపోతూనే ఉంటుంది. అది తన ఇష్టం వచ్చిన ప్రభావం చూపెడుతూ అందరినీ నాశనం చేస్తూ ఉంటుంది. కనుక ఈ అధర్మపరులైనటువంటి వారి వలన సత్పురుషులు, ఋషులు, యోగులు, మునులు ఇలాంటి వారు అనేక మంది బాధపడుతూ ఉంటారు. అదే కాకుండా పౌరులు కూడా వీరి యొక్క అక్రమ పరిపాలన, దుర్మార్గపు పరిపాలన, ఈ దుర్మార్గపు పరిపాలనలో నీతి నిజాయితీ అంటూ ఏమీ ఉండదు. అవినీతికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ధనం దోచుకోవడమే ప్రాముఖ్యంగా ఉంటుంది. కనుక ఇలాంటి దుర్మార్గులను భగవంతుడు ఒక్కసారికి అవతరించి దుష్ట శిక్షణ చేస్తారు. కానీ ఈ సత్యాన్ని గ్రహించినటువంటి కొందరు మానవులు అనేక దుర్మార్గ కార్యక్రమాలు చేస్తూ ధనమే ధ్యేయంగా, పదవే ధ్యేయంగా అధర్మాన్ని అణిచివేయడం, అధర్మాన్ని అణిచివేయడానికి పరమాత్మ జన్మిస్తూ ఉంటారనేది మన యొక్క సనాతన ధర్మం తెలియజేస్తున్నటువంటి విషయం. అనేక మంది సనాతన ధర్మం సనాతన ధర్మం అని పేరు చెప్పుకొని చేయరాని దుష్టకర్మలన్నీ చేస్తూ పాపాత్మలతో కలిసి పాప పనులు చేస్తూ ఉంటారు. కనుక వారు చేసిన పాపకర్మలన్నీ కూడా పరమాత్మ స్వరూపమైనటువంటి ఆ ఆత్మ, అంతరాత్మ. అంతరాత్మ అంటే ఇది ప్రతి మానవుల్లోనూ ఉంటుంది. అంతరాత్మ అనేది ప్రతి జీవరాశిలోనూ ఉంటుంది. ఆత్మ అనేది అంటే ఆత్మ అనేది ఒక చైతన్య శక్తి, దానిని ప్రాణశక్తి అని మనం చెప్పుకున్నాం. కనుక ఈ మహాభారతం ప్రతి గ్రామంలో జరపడానికి కారణం ఏమంటే, ప్రతి గ్రామంలో కూడా రెండు మూడు వర్గాలు అనేటివి ఉంటాయి, కులాలు ఉంటాయి, అన్ని కులాలు ఉంటారు, అనేక జాతుల వారు కూడా ఉంటారు. కానీ ఈ యొక్క అభిజాత్య అహంకారం అనేది ఇప్పుడు ఎవడిలో అయితే అహంకారం పెరిగి నేనే దీనిని పరిపాలించాలి, నేనే నా ధనమంతా సంపాదించుకోవాలి, నేనే గొప్పవాడిని అయిపోవాలి, పామరులు పామరులుగానే ఉండాలి, కూలి వాళ్ళు కూలి వాళ్ళుగా ఉండాలి, కార్మికులు కార్మికులుగానే ఉండిపోవాలి, ఇలా అనేక రైతులు రైతులుగానే ఉండాలి, వారికి ఎటువంటి సాయం అందకుండా అనేక విధాల పన్నులు వేసి కష్టపడే రైతులకు కన్నీళ్ళకు కారణమవుతూ రైతులు కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు ఈ కాలంలో మనం చూడవచ్చు. ఇంకా అంతటికీ కారణం ఏమంటే ధర్మాన్ని గురించి తెలియకపోవడం. ధర్మం అనేది తెలియకపోవడం కాబట్టి ఇన్ని జరుగుతూ ఉంది. ధర్మం అంటే వీరికి నమ్మకం లేదు. ధర్మం అంటే అది ఒక చెవిటి మిషన్, యంత్రం లాంటిది. మామూలు చెవులతో వాళ్ళు వినలేరు, తెలుసుకోలేరు ధర్మాన్ని. ఎవరు చెప్పినా ఆ మిషన్ పెట్టుకున్నప్పుడు మాత్రమే చెవుడు తగ్గిపోతుంది, వినగలుగుతారు. వాళ్ళు ఆ చెవిటి మిషన్ పెట్టుకొని పెట్టుకోరు, ఎందుకంటే ధర్మం వారికి వినపడకూడదు. ధర్మం అనేది ఒక అర్థమైనటువంటి మాట, అంటే ఎందుకు పనికిరాని మాట. ధర్మం అనేది ఊరికే వినడానికి మాత్రం తప్పితే దాన్ని దాన్ని ఎవడు పట్టించుకుంటాడు ఈ కాలము. ధర్మం అంటే ఎవరు ఎవరు చెప్పే మాటలు ఇవి? చేతగాని వాళ్ళు, డబ్బు సంపాదించలేని వాళ్ళు, తెలివి తక్కువైనటువంటి వాళ్ళు, అజ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళు, అంటే మొత్తానికి పదవి ఎలా సంపాదించుకోవాలో, పదవులు ఎలా పరిపాలించాలో, అధికారం ఎలా చేజిక్కించుకోవాలో, ధనం అధికంగా ఎలా కూడబెట్టుకోవాలో మాత్రమే ధర్మం వాళ్ళ దృష్టిలో. హత్యలు, మానభంగాలు, స్త్రీలను అవమానించడం, స్త్రీలను పీడించడం, పురుషులను వేధించడం, ఇది వాళ్ళ దృష్టిలో ధర్మం. ఇదే వారు నమ్మినటువంటి సత్యం కూడా. ఇటువంటి వాళ్ళు కొంతకాలానికి చివరకు ధర్మం అనేటటువంటి పరమాత్మ చేతిలో భయంకరమైన అస్త్రశస్త్రాలుగా మారి వారిని ఛేదించే వరకు కానీ నమ్మరు. తన శిష్యులకు చెబుతూ సత్యనిష్ఠుడు మహాభారతం చూడడానికి బయలుదేరాడు. కొద్ది దూరం వెళుతూ ఉండగా దారిలో ఒక ఇద్దరు బాగా పెద్దవాళ్ళు, మధ్య వయస్కులు, అందరూ కూడా బాగా మంచి దుస్తులు ధరించి ఉన్నారు. ఒకరితో ఒకరు తీవ్రంగా పోట్లాడుకుంటూ ఉన్నారు. నోటికొచ్చినట్లు ఒకరొకరు ఏదో మాట్లాడుకుంటూ కానీ తిట్టుకుంటున్నట్లు అనిపిస్తూ ఉంది. సత్యనిష్ఠుడు వారిని నెమ్మదిగా దాటుకుంటూ వెళ్తూ ఉన్నాడు. వీళ్ళు వాళ్ళు ఎందుకోసం కొట్లాడుతున్నారు, ఎందుకోసం అలా పోరాటం చేస్తున్నారు అని కొంచెం వింటున్నట్టుగా వాళ్ళు వస్తున్నారు. అక్కడే బావిలో నీరు వస్తూ ఉంది, పంట పొలాలకు నీరు వెళుతూ ఉంది. వా దాహం వేసిన సత్యనిష్ఠుడు శిష్యులకు చెప్పి కమండలమునిచ్చి జలం తెమ్మని పంపించి ఆ రోజు ముగించారు. ఓం తత్సత్.